మీ పర్సన్ తను ఉన్న దగ్గర ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా? సాడ్గా ఉన్నారా? మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా? అండ్ ఇవన్నీ ఈ రీడింగ్లో చూద్దాం. Please universe give me accurate answer. మా చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, అసలు వాళ్ళ లైఫ్లో ఏ విధంగా ఉన్నారు? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me a great answer. Gratitude, gratitude, gratitude. వాళ్ళు అక్కడ ఏ విధంగా ఉన్నారు అంటే తను నిజమైన ప్రేమ ఏంటి అనేది తను అర్థమయ్యింది. ఇప్పుడు తను ఏం పోగొట్టుకున్నారు అనేది తనకు తెలిసింది. మిమ్మల్ని మిస్ అవుతున్న ఎనర్జీ వాళ్ళల్లో కనిపిస్తూ ఉంది. మీ మీద ఒక అమితమైన ప్రేమ అనేది వాళ్ళకి కలుగుతూ ఉంది. ఇప్పుడు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారంటే మీ లైఫ్లో తను చేసిన తప్పేంటి అనేది తనకు తెలిసింది. ఒక మీ గురించి ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి, ఒక నిర్ణయం అనేది తీసుకోవాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు అంటే అక్కడ ఉన్న లైఫ్లో వాళ్ళు అక్కడ బ్రేకప్ సిచ్యువేషన్ జరుగుతూ ఉంది, స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో మాటలు అనేవి అక్కడ ఉన్న సిచ్యువేషన్లో అక్కడున్న పర్సన్స్కి మీ పర్సన్స్కి మధ్యలో మాటలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. ఊరికే ఉన్నారంటే ఉన్నారు అక్కడ అంతే. తను అందుకే మీ మీద నిజమైన ప్రేమ అంటే ఏంటి అనేది వాళ్ళకి తెలిసింది. మీ గురించి తన ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు మాత్రం ఇప్పుడు చెప్ప బయటికి చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నారు. మీతోటి ఒక స్టేబుల్ రిలేషన్షిప్ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. ఎందుకు కోరుకుంటున్నారు అంటే వాళ్ళు అక్కడ సపరేషన్ అనేది జర్ ఏర్పడింది, బ్రేకప్ సిచ్యువేషన్ జరిగింది, చాలా స్ట్రెస్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఉన్న విషపూరితమైన మనుషుల మధ్యలో చాలా చేదు అనుభవాల్ని వాళ్ళు ఎదురు చూశారు. తనకి అందుకోసమే మీరు కావాలి అని అనుకుంటూ ఉన్నారు వాళ్ళు. అందుకే తను ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఆఫర్స్ ఇస్తున్నా కూడా వాళ్ళు మాయ చెయ్యాలి అక్కడ ఉన్న సిచ్యువేషన్లో పర్సన్స్ అని నేను చూస్తున్నా కూడా తనకి అర్థమయ్యింది. తను వాళ్ళ మాటల్ని నమ్మటం లేదు, అటు సిచ్యువేషన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయటం లేదు. తనకి ఏది ఆఫర్ ఇచ్చినా కూడా నాకు వద్దు అని తిరస్కరిస్తూ ఉన్నారు. మీకోసం వాళ్ళు చాలా అట్రాక్షన్ అవుతున్నారు. మీ మీద ప్రేమతోటి వాళ్ళు మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కమ్యూనికేషన్ చేయడానికి కొంచెం యాక్షన్ తీసుకోవడానికి ఆ సిచ్యువేషన్ని కరెక్ట్ చేసుకోవాలి అని నన్ను అనుకుంటున్నారు.
మీతోటి ఒక స్టెబిలిటీ లైఫ్ చూస్తున్నారు, హ్యాపీ ఫ్యామిలీ కావాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో లైఫ్ అనేది గ్రోత్ అవ్వాలి అని అనుకుంటున్నారు. మీతోటి హ్యాపీగా టైం స్పెండ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీతోటి ఉంటేనే వాళ్ళకి సెక్యూరిటీ లైఫ్ ఉంటుంది అని తనకు అర్థమైంది. మీ ఇద్దరి మధ్యలో ఆత్మీయత, అనురాగాలు, ప్రేమ అనుబంధాలు కరెక్ట్గా ఈక్వల్గా ఉన్నాయండి. అది వాళ్ళకి బాగా తెలుస్తూ ఉంది. మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు కెరీర్ మీద ఫోకస్ చేస్తూనే మీకు ఆ స్టెబిలిటీ అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఒక స్టెబిలిటీ లైఫ్ని, అంటే ఒక గుడ్ వేని వాళ్ళు చూస్తూ ఉన్నారు. అంటే మంచి జీవితాన్ని వాళ్ళు చూస్తూ ఉన్నారు అన్నమాట. వాళ్ళకి అర్థమవుతుంది అక్కడ. ఎందుకు అంటే వాళ్ళు ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి బ్రేకప్, సపరేషన్ చూడండి ఎన్నిసార్లు వచ్చిందో బ్రేకప్, సపరేషన్ త్రీ టైమ్స్ వచ్చింది ఆ కార్డు. వాళ్ళిద్దరికి ఎందుకు అలా వచ్చిందంటే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఈగో ప్రాబ్లం వల్ల అది వాళ్ళకి ప్రాబ్లం అయ్యింది. అక్కడ లైఫ్ అనేది ఏమీ మిగిలిలేదు, అంతా కుప్పకూలిపోయింది ఇంకా వాళ్ళకి. అందుకే వాళ్ళ పెయిన్ అనుభవిస్తున్నారు. వాళ్ళ లైఫ్లో జరిగిన పెయిన్ ఫుల్ మెమరీస్ని వాళ్ళు క్యారీ చేసుకుంటూ ఉన్నారు. అందుకే వాళ్ళు మారడం అనేది జరిగింది. తన లైఫ్లో తను ఉంటూ తన పనేదో తను చేసుకుంటూ తనకి ఎవ్వరికీ తన గురించి ఎక్కువగా చెప్పడం కానీ చేయడం కానీ చేయటం లేదు. అందుకు వాళ్ళకి ఇప్పుడు బాగా అర్థమైంది. ఏ ఎట్లా అంటే మీ రిలేషన్షిప్లో కూడా ఎక్స్ట్రా ఎఫర్ట్ కావాలి. మీ ఇద్దరు రిలేషన్షిప్ ఏదైనా ఉండొచ్చండి, వాళ్ళు ఇంకా కొంచెం ఎఫర్ట్ పెడితే కానీ మిమ్మల్ని చేరుకోరు అనేది తనకు బాగా అర్థమైంది. This is for to reading today reading అండి. Thank you so much.